ప్రేక్షక మహాశయులకు ప్రణామములు. యజుర్వేదము 31వ అధ్యాయము 9 మంత్రాలు పూర్తి చేసుకున్నాము. 10వ మంత్రంలోనికి ఇప్పుడు అడుగు పెడుతున్నాము. అయితే 9వ మంత్రంలో మనకు అర్థమైంది ఏమిటంటే, పరమాత్మను ప్రేమ, భక్తి, సత్యాచరణ ఇవి పూజా సామాగ్రి పరమాత్మను పూజించడానికి. పూజ అంటే మీరు అనుకునేటటువంటి విధముగా దీపాలు వెలిగించడము, కొబ్బరికాయలు, అరటిపళ్ళు, అగరబత్తులు, ఈ కార్యక్రమం తంతంతా కూడా భక్తి మార్గం అని వైష్ణవతం స్వీకరించి తీసుకుని మీకు చెప్పుకుంటూ వచ్చింది. కానీ వేద ప్రమాణంతో చూసినట్లయితే పరమాత్మకు కావలసినది మీ యొక్క సత్యత, సత్యమైన నడవడిక, సత్యకార్యాచరణ, అలాగే అపారమైన విశ్వాసంతో కూడినటువంటి పరమాత్మ ఒక్కని యందే భక్తి, అలాగే ప్రేమ. ప్రేమ విశ్వ ప్రేమగా ఉండాలి. అంటే మనస, వాచ, కర్మణ త్రికరణ శుద్ధిగా పరమాత్మని మీ ఇష్టదైవంగా స్వీకరించి దానికి కావలసిన విధాన సామాగ్రి ప్రేమ, భక్తి, సత్యాచరణ, వీటితోటి మీరు పరమాత్మని ఆరాధించాలి, పూజించాలి. అలాగనే ఇంకేం చెప్పింది? పరమాత్మని యొక్క ఆజ్ఞలను పాలన చేయమన్నది. ఏదైతే పరమాత్మ చెప్తున్నారో చెప్పింది చెప్పినట్లుగా తూచా మీ యొక్క కార్య వ్యవహార విధులలో నిర్వర్తించుకుంటూ మీ జీవనయాత్ర సాగించమని చెప్పింది. ఇది మనకి 9వ మంత్రం మనకు అర్థమైనది. ఇప్పుడు 10వ మంత్రానికి మనం వెళదాం. ఏం చెప్తారో చూద్దాం. ఈ మంత్రానికి ఋషి అంటే ద్రష్ట అనమాట. ఎవరంటే నారాయణ ఋషి, పురుషో దేవత, నిత్రధనుష్టపు ఛందస్సు, గాంధార స్వరం. పునస్తమేవ విషయామహ, మళ్ళీ అదే విషయం మళ్ళీ చెప్పడం జరుగుతుంది అనమాట. పోతే మంత్రం
ఓం యత్పురుషం వ్యదదుః కతిదా వ్యకల్పయన్ ముఖం కిమస్యాసీత్ కిం బాహూ కిమూరు పాదా ఉచ్యేతే.
ఇది మంత్రం. దీని భావార్థము తాత్పర్యము చూద్దాం. పురుషం సర్వశక్తివంతుడగు ఈశ్వరుడు పురుషుడు అనబడును. కతిదావ్యకల్పయన్ అతని సామర్థ్యము అనేక విధముల ప్రతిపాదింతురు. అతనిలో చిత్ర విచిత్రమును నానా విధములు గలదియు అగు సామర్థ్యము కలదు. అనేక విధ కల్పనలతో దానిని వర్ణింతురు, వర్ణింపగలరు, వర్ణించి ఉండిరి. ఇక్కడ ఆగుదాం. నా ప్రియ ఆత్మీయ సోదరులు సోదరీమణులు, ఇక్కడ కొంచెం గ్రహించండి. మనందరికీ కూడా వేదముల ప్రమాణము.
వేదములలో పరమాత్మ గురించి ఎంత విశేషంగా చెప్తుందో ఒక్కసారి అర్థం చేసుకోండి. ఇక్కడ ఏం చెప్తున్నారు? పరమాత్మను సర్వశక్తిమంతుడు ఎవడైతే ఉన్నాడో వాడిని పురుషుడు అనబడును. వాడు ఎవడంటే పరమాత్మ. ఇటువంటి పరమాత్మని పురుషుడు అనబడునని చెబుతూ ఈ పరమాత్మయందు అనంతమైన శక్తి సామర్థ్యము కలదు. అలాగే ఏమన్నారు? చిత్ర విచిత్ర. పరమాత్మలో ఏమిటి చిత్ర విచిత్ర అనంత శక్తి సామర్థ్యం? ఇది గ్రహించలేకపోతున్నా. ఇక్కడ ఒక విషయం గ్రహించండి, మీకు కొంచెం భక్తి విషయంలో వెనక్కి వస్తాను, మీకు తెలియచేస్తాను. మనమందరం కూడా భక్తి అనేటటువంటి పేరుతోటి, పరమాత్మని ఆరాధిస్తున్నాము అనేటటువంటి పేరుతోటి ఈ ఆధ్యాత్మిక సంస్థలు ఏమైతే ఈ చిత్రాలని చూపించుకుంటూ వస్తున్నారో ఈ చిత్రాలని మనం ఆరాధిస్తున్నాం. మల్లికార్జునరావు గారు హైదరాబాద్ నుంచి ఒక ప్రశ్న వేశారు. ఏమండి, మీరైతే వేదాలను చదవమంటున్నారు, పరమాత్మను ఆరాధించమంటున్నారు, మరి భక్తి మార్గంలోనూ చాలా మంది ఉన్నారు కదా భక్త శిఖామణులు, వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఆధ్యాత్మిక సంస్థలలో చూపించినటువంటి ఆ స్వరూపాన్ని ఆరాధించుకొని వాళ్ళు గమ్యానికి చేరుకున్నారు కదా. మరి మీరు వేదాలను చదవండి, పరమాత్మను ఆరాధించండి మీరు చెప్తున్నారు, పరమాత్మ కనబడుతున్నాడా ఆరాధించడానికి? మరి తృప్తి ఎక్కడ కనబడుతుంది? ఈ స్వరూపాన్ని చూపించుకుంటూ స్వరూప ఆరాధన చేస్తూ వస్తూ ఉంటేనే కదా ఆ దృశ్యానికి ఎదురుగా రూపం కనబడుతుంది. ఆ రూపాన్ని ఆరాధిస్తున్నాము, దానిలో మాకు తృప్తి కలుగుతుంది, ఆనందం కలుగుతుంది కదా. మరి నిరాకార స్వరూపాన్ని ఎలాగ ఆరాధించగలుగుతాము? ఆ స్వరూపం దగ్గరికి ఎలాగ మేము దానికి చేరుకోగలుగుతాము? భక్తి మార్గంలో చూపించేటటువంటి విధానాలతోటి మేము వెళుతూ ఆనందాన్ని అనుభవిస్తున్నాం కదా, కొంచెం మీరు ఆలోచించండి అని నాకు మొన్న మధ్యన ఫోన్ చేసి మొన్న చెప్పారు మల్లికార్జునరావు గారు హైదరాబాద్ నుంచి. ఇక్కడ అందరూ గమనించండి నా ప్రియ ఆత్మీయ సోదరులు సోదరి మణులు, భక్తి మార్గములోనూ మీకు చూపించినటువంటి విధానాలలో సత్యం లేకపోలేదు, ఉన్నది. ఒక విషయాన్ని ఒక 100 మందికి చెప్పి 100 మందిని వరుసగా కూర్చోబెట్టండి. మొదటి వ్యక్తికి ఒక విషయం చెప్పండి, ఆ వ్యక్తి రెండో వ్యక్తి చెవిలో అదే విషయం చెప్పమనండి, మూడో వ్యక్తి దగ్గరికి ఇదే విషయం మళ్ళీ చెవిలో చెప్పమనండి. మీరు లాస్ట్ 100వ వ్యక్తి దగ్గర ఉన్నప్పుడు ఈ మొదట చెప్పినటువంటి విషయము లాస్ట్కి వచ్చినప్పటికీ ఏమైపోతుందండి? మీరు ప్రాక్టికల్గా చేసి మీరు అనుభవం చేసుకోండి, మీకు అర్థమవుతుంది. మీరు భక్తి మార్గంలో భక్త శిఖామణులుగా ఉండినటువంటి వారు మోక్షానికి వెళ్ళిపోయారు, స్వర్గానికి వెళ్ళిపోయారు అని మీరు చెప్తున్నారు, ఆనందం అనుభవిస్తున్నారు మీరు చెప్తున్నారు, ఒప్పుకుందాం. కానీ వేద ప్రమాణముగా స్వర్గం అనేటటువంటి ఎక్కడా కూడా లేదు. మీరు వేదాన్ని నమ్ముతున్నారా, వీళ్ళ తాలూకా విధానాలను నమ్ముతున్నారా? అలాగైనట్లయితే ఒక విషయం గమనించండి. వైష్ణవ మతము వైకుంఠము స్వర్గం అని చెప్పింది, శైవ మతము కైలాసం అని చెప్పింది, తర్వాత శాక్తేయ మతము దేవీపురం చెప్పింది, జైన మతం ఒక స్వర్గం చెప్పింది, క్రిస్టియానిటీ మతం పరలోకమందు ఉన్నాడు అది స్వర్గం వాళ్ళు చెప్పింది, ముస్లిం మతం వాళ్ళు పరలోకమందు ఉన్నాడు అది స్వర్గం వాళ్ళు చెప్పారు. ఇన్ని రకాల స్వర్గాలు ఉన్నాయా? సత్యాన్ని గ్రహించాలి కదా. కొన్ని ఇతర దేశాల తాలూకా మతాలు తీసేద్దాం, మన భారతదేశంలోనే స్వర్గం అనేటటువంటిది వేద ప్రమాణంగా తీసుకొని చూస్తే ఈ భూలోకమే స్వర్గము, ఈ భూలోకమే నరకము, ఇంతకు మించి స్వర్గం ఎక్కడా కూడా లేదు వేద ప్రమాణమే. మీరు వేదాన్ని నమ్మితే ఈ మాటలు నమ్మాలి. <laughs> వేదాన్ని మేము నమ్మము. ఈ భక్తి మార్గంలో ఈ యొక్క గ్రంథకర్తలు మత స్థాపకులు చెప్పిందే మీరు నమ్ముతామంటే అది మీ అభిమతం, నమ్మండి. కాదనేది ఎవరు మిమ్మల్ని? మల్లికార్జునరావు గారు కాదనేది ఎవరినండి మిమ్మల్ని? నమ్మండి, అందులోనే ఆనందం పొందండి. ఎవరైతేనే ఏదైతేనే ఆనందం ఎక్కడైనా అనుభవించేది కదా, అందులో మీకు ఆనందము అనుభవించండి. కానీ ఒక విషయం గమనించండి, ఈ భక్తి మార్గంలో చూపించేటటువంటి ఒక విగ్రహాన్ని ఎవరు దాన్ని తయారు చేస్తారంటే ఒక శిల్పి తయారు చేశాడు. ఒక శిల్పి తయారు చేసినటువంటి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ అనేటువంటి పేరుతోటి దానికి రకరకాలైనటువంటి అలంకరణల దిద్ది చేసి దాన్ని ఉపాసిస్తున్నాము, పరమాత్మను ఉపాసిస్తున్నాము అనే పేరుతోటి ప్రకృతి తత్వాన్ని జడతత్వాన్ని ఉపాసిస్తూ పరమాత్మను ఉపాసిస్తున్నాము అని చెప్తూ వస్తున్నారు కదా.
ఈ అనంత విశ్వాన్ని చెక్కినటువంటి పరమాత్మ సర్వవ్యాపి అని చెబుతూ ఉండేటటువంటి వేదాలలో విషయాలను తీస్తే పరమాత్మ అవతరించాడు అని అవతారవాదాన్ని తీసుకొచ్చినటువంటి వైష్ణవమతం చూస్తే వైష్ణవమతం అవతారవాదంలో చూపించుకుంటూ వచ్చింది. కొంతమంది ఈ వర్గం వైపుకి వెళ్ళారు.
మరికొంతమంది శైవ మతం వైపుకి వెళ్ళారు, మరికొంతమంది శాక్తేయ మతం వైపుకి వెళ్ళారు. మొత్తానికి ముగ్గురు కూడా భారతీయులే కదా. మరి భారతీయులైనటువంటి ముగ్గురు కూడా ఈ మూడు వర్గాలలో ఉంటూ వైష్ణవమతస్థులనేటటువంటి వారు ఆ అవతార స్వరూపములో పరమాత్మను చూస్తున్నారా, అవతారాన్ని చూస్తున్నారా? శాక్తేయ మతస్థులు పరమాత్మను చూస్తున్నారా, శక్తి స్వరూపమైనటువంటి అమ్మవారిని చూస్తున్నారా? ఈశ్వర స్వరూపంలో పరమాత్మను చూస్తున్నారా, ఈశ్వరుని చూస్తున్నారా? ఆలోచించండి. ఇది మీ మీ మనోగతం మీకే అర్థమవుతుంది. మరి మేము పరమాత్మను ఆరాధిస్తున్నామంటున్నప్పుడు ఈ ముగ్గురికి కూడా ఎందుకు విభేదాలు ఉన్నవి? ఆలోచించండి. వేదాన్ని ప్రామాణికంగా తీసుకుంటే ఇవన్నీ పక్కకు పోయి ఒక్క పరమాత్మ అయినటువంటి నిరాకారమైనటువంటి పరమాత్మను ఉపాసించాలి. ఉపాసన అనేటప్పటికీ పరమాత్మను దివ్య గుణములను ఉపాసన చెప్పిందే తప్ప ఈ స్వరూప ఆరాధనతో వేదంలో ఒక్క మంత్రం కూడా లేదు కదా. సరే, ఈ విగ్రహంలో పరమాత్మను చూసేటటువంటి మీరు మరి ఈ అనంత విశ్వాన్ని ఎవరు చెక్కారండి? ఇక్కడ అదే అన్నాడు కదా, చిత్ర విచిత్ర సామర్థ్యములు. పశుపక్షాదుల తాలూకా వర్ణనలు తీయండి, పుష్పముల తాలూకా వర్ణములు తీయండి. అబ్బో అద్భుతమైనటువంటి ఆ సుందరమైనటువంటివన్నీ కూడా. పుష్పాలలో ఎన్ని రకాల పుష్పాలు, ఎంత సుందరమైనటువంటి రంగులతోటి దాన్ని ఎవరు తీర్చిదిద్దారు ఆ పుష్పాలని. అలాగనే పశువులను తీయండి, తర్వాత ఎగిరేటువంటి పక్షులు తీయండి, ఎంత సుందరమైనటువంటి పక్షులు, వాటి తాలూకా సుందర ఆనందం. అలాగనే ఈ పర్వత శ్రేణిని తీయండి, ఈ అరణ్య సంపదను తీయండి, ఈ జల సంపదను తీయండి. అలాగే మీ శరీరాన్ని తీయండి. మీ శరీరము ఎంత అద్భుతమైనటువంటి శరీరము, ఒక్కొక్క ఒక్కొక్క అవయవం లోపట ఎంత అద్భుతమైనటువంటి ప్రక్రియలతో అది నిరంతరము మిమ్మల్ని నడిపిస్తున్నది. మరి ఇంత అనంతమైనటువంటి మహావిశ్వాన్ని చూడగానే మీకు పరమాత్మ గుర్తుకు రాడు. కానీ ఒక వ్యక్తి చెప్పినటువంటి స్వరూపాన్ని చూస్తే మీకు పరమాత్మ గుర్తుకొస్తాడా? ఇది మీ యొక్క ఏదైనా అనుకోండి, నేను కాదన్ను. అయితే ఇప్పుడు ప్రమాణం దగ్గరకు వచ్చి చూస్తే కేనోపనిషత్ ఏం చెప్తుందో మీకు వినిపిస్తాను చూడండి.
యద్వాచా నాభ్యుదితం ఏన నాగభ్యుద్యతే తదేవ బ్రహ్మత్వం వేద్ది నేదం యదిదముపాసతే.
ఇది జలము, దీనిని తీసుకొనుడు అని వాణికి జలము విషయమైనట్లుగా ఏ బ్రహ్మము వాణికి విషయము కాదో, మరి దేని సత్తా అంటే ఉనికి వలన వాణికి ప్రవృత్తి కలుగుతున్నదో దానిని బ్రహ్మముగా ఎంచి ఉపాసించము, దానికంటే భిన్నమైనది ఉపాస్యము కాదు. ఖచ్చితంగా కొండ బద్దలు కూడా చెప్తుంది ఇక్కడ కేనోపనిషత్తు. అంటే ఈ నోటికి జలము నీరు, ఈ నీరు విషయం ఏంది, ఆ నీరు తీసుకోండి, ఇది తీసుకోండి అని ఏదైతే మనం చెప్పుకుంటూ వస్తున్నామో ఈ విషయాలు నోటికి విషయంగా మారుతున్నాయి ఈ రూపాలు. మరి ఏది ఉంటే, ఏ సత్తా ఉంటే ఈ నోరు మాట్లాడగలుగుతున్నదో, దేని యొక్క ఆధారంతో ఈ నోరు శక్తితో ఈ నోరు మాట్లాడుతున్నదో దాన్ని తెలుసుకొని దానిని ఉపాసించుడు, ఈ విషయాన్ని ఈ పదార్థం ఉపాసించవద్దు అని క్లియర్గా చెప్పేస్తుంది. దానికన్నా భిన్నమైనది ఉపాసన యోగ్యం కాదు అని. తర్వాత ఇంకోటి చూపిస్తాను మీకు చూడండి.
యచ్చక్షుషా న పశ్యతి ఏనా చక్షూంసి పశ్యంతి తద్ధేవ బ్రహ్మత్వం విద్ధి నేదం యదిదముపాసతే.
నీ కళ్ళకు ఏది కనబడదో, దేని వలన నీ కళ్ళు చూస్తున్నాయో దానిని బ్రహ్మముగా తెలుసుకొని దానిని ఉపాసింపుము. దానికన్నా భిన్నములైన సూర్యుని గాని, విద్యుత్తును గాని, అగ్నిని గాని, మున్నగ వానిని బ్రహ్మస్థానమున ఉపాసింపకము. ఖచ్చితంగా చెప్పేసి. అయితే ఇప్పుడు మీరు అన్నారు మల్లికార్జునరావు గారు, భక్త శిఖామణులు వాళ్ళందరూ ఉపాసించారు చేస్తారంటే వాళ్ళ అభిమతం అది. మీరు ఇంకా మీరు ఉపాసించుకోండి, మిమ్మల్ని వద్దనేది ఎవరు? మీ ఇష్టం మీది, నా అభిమతం నాది, ఎవరి అభిమతాలు వాళ్ళవి, ఇందులో ఎవరిని కించపరిచేదేమీ లేదు కదా. కానీ ప్రమాణం అంటూ ఒకటి ఉండాలి కదా. ఇక్కడ నేను పరమాత్మని నా ఎదురుగా చూస్తున్నాను, నా తోడులో చూస్తున్నాను, అంతా చూస్తున్నాను, రాతి విగ్రహంలో చూస్తున్నాను, పశుపక్షాదులలో చూస్తున్నాను, ఈ మహాశూన్యం అంతా చూస్తున్నాను. ఇలాగ నేను నేర్చుకున్నాను. నేను నేర్చుకున్న దానికి నాకు ప్రమాణము వేదము. ఎందుచేతంటే వేదములు ఈశ్వరీయములు, పరమాత్మ చెప్పింది వేదము. కాబట్టి వేదములో ఉన్న దానిని నేను నేర్చుకొని రాళ్లలోను, చెట్టులోను, పుట్టలోను, పశుపక్షాదులలోను, మీలోను, నాలోను, నా ఎదురుగా, నా తోడుగా సర్వత్రా ఆ పరమాత్మను చూసే విధానాన్ని నేను నేర్చుకున్నాను. మీరు ఎక్కడో ఉన్నారు మీరు అనుకుంటున్నారు, కొంతమంది అక్కడ వాళ్ళు అనుకుంటున్నారు, వాళ్ళ వాళ్ళ రియలైజేషన్స్ బట్టి వాళ్ళు వాళ్ళు ఆ విధంగా చేసుకుంటున్నారు. ఎవరి అభిమతం వాళ్ళది, ఎవరిని కించపరిచేది ఏమీ కూడా లేదు. కానీ ప్రమాణాలు మాత్రం స్వీకరించి ప్రమాణ పూర్వకంగా నడవాలి. అది వేదం చెప్పింది. ఆ వేద ప్రమాణంగా మేము నడుస్తున్నాం. సరే, ఇప్పుడు బయటకు వస్తాం, చాలాసేపు అయింది, ఇప్పుడు మళ్ళీ లోపలికి వెళ్ళిపోతాం అందులోకి రండి. అంటే పరమాత్మ యొక్క రచనలో ఈ చిత్రమైనటువంటి విచిత్రమైనటువంటి చిత్ర విచిత్ర, చిత్రములు లేనటువంటి చిత్రములు కలిగినటువంటి, అంటే సూక్ష్మమైనటువంటి అణువులతో కలిగినటువంటిది, దృశ్య పదార్థముగా కలిగినటువంటిది ఏమైతేనో ఇవన్నీ కూడా తన యొక్క శక్తి సామర్థ్యము చేతనే రచన చేయబడినది, ప్రతిపాదింపబడినవి. అంటే ఇప్పుడు ఈ పంచతత్వాలు తీయండి. ఈ పంచతత్వాలు అగ్ని, అగ్ని ఎంత అద్భుతమైన శక్తి, అనుభవిస్తున్న ప్రతి దానికి కూడా మూల కారణం అగ్ని అవుతుంది. అంటే ఒక దానిని మించినటువంటి ఒకటి ఏది తక్కువని చెప్పేది కాకుండా ఈ పంచతత్వాలలో వాయువు, అగ్ని, భూమి, ఆకాశము, శబ్దము ఇవన్నీ కూడా అద్భుతమైనవి కదా. ఇవన్నీ కూడా పరమాత్మక శక్తి యొక్క రచన చేత రచించబడినవి, ఆయన యొక్క శక్తి చేతనే. కాబట్టి ఇవన్నీ కూడా జడతత్వం అయినప్పటికీ కూడా వీటికి అనంత శక్తి యొక్క సామర్థ్యములు దానికి ప్రసాదించి ఇవన్నీ కూడా మానవ జీవన విధానానికి, మనుగడకు ఇవన్నీ ఉపయోగపడేటువంటి విధముగా ఆ పరమాత్మ రచించాడు. అందుచేతనే పరమాత్మను పురుషుడు అని చెప్పడం జరుగుతున్నది. ఇప్పుడు మళ్ళీ లోపలికి వద్దాం. అనేక విధ కల్పనలతో దానిని వర్ణించరు, వర్ణింపగలరు, వర్ణించి ఉండిరి. ముఖం కిమస్యాసీత్, ఈ పురుషుని ముఖము ముఖ్య గుణముల వలన ఈ ప్రపంచమున ఏమి ఉత్పన్నమైనది? అది ప్రశ్న. కీ బాహు బలము, వీర్యము, శూరత, యుద్ధాది విద్య గుణముల వలన ఈ ప్రపంచమున ఏ పదార్థముత్పన్నమయ్యను? కీ మూరు వ్యాపారాది మధ్య గుణముల వలన దేని ఉత్పత్తి జరిగినది? పాదావుచ్యేతే మూర్ఖత్వాది నీచ గుణముల వలన ఏమి జనించినది? దీనికి భావార్థము, తెలుగు భావార్థం ఏమొచ్చిందో చూద్దాం. తెలుగు భావార్థము: యత్పురుషం, పురుషుడనగా సర్వశక్తివంతుడకు పరమేశ్వరుడు, కథితవ్య ఆయన సామర్థ్యమును అనేక ప్రకారములుగా ప్రతిపాదన మగుచుండును. ముఖం కిమస్యాసీత్, ఈ పురుషుని ముఖ్య గుణములచే ఈ ప్రపంచములో ఏముత్పన్నమైనది? కింబాహు, బలము, వీర్యము, శూరత్వము మరియు యుద్ధ కౌశల్యముచే ఈ ప్రపంచములో ఏ పదార్థముత్పన్నమైనవి? కీమూరు వ్యాపారము మున్నగు మధ్య గుణములచే ఏముత్పన్నమైనది? పాదా ఉచ్యేతే నీచత్వము మునగు గుణములచే ఎవరి ఉత్పత్తి జరిగినది? ఈ నాలుగు ప్రశ్నల సమాధానం ఇది కదా. అంటే కంటిన్యూషన్ వస్తుందన్నమాట. దీని తర్వాత మంత్రంలో ఏమిటేమిటో మనకి తర్వాత తెలుస్తాయి.